నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో మున్సిపల్ కార్యాలయంలో అటు అధికారులతోనూ, మేయరు, కార్పొరేటర్లతోనూ, ప్రజాప్రతినిధులతోనూ అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నిటిలో కంటే అతి ముఖ్యమైనది కెనాల్స్ వైడనింగ్. ఇది ఇప్పుడు సమస్య కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అయితే రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి దాదాపు నెల్లూరు నెల్లూరు కార్పొరేషన్ సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే రెండో అంతస్తు వరకు కూడా నీళ్ళు వచ్చినాయి. దాదాపు వారం పాటు నీళ్లున్నాయి. స్వయాన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వచ్చి నెల్లూరులో నాలుగు రోజులుండి ఆ యొక్క వరదని యాక్చువల్గా పర్సూ చేయడం జరిగింది. అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకుండా ఉండాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని అడిగి బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి డ్రైన్స్ని ఓపెన్ చేసి బెటర్ చేసేదానికి ప్రణాళిక చేశాము. అంటే ఒరిజినల్గా ఆ కెనాల్ వచ్చి యాభై అడుగులు, అరవై అడుగులు, నలభై అడుగులు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు రెండు అడుగులు, ఒక్క అడుగు ఉంది, కొన్ని పది అడుగులు. ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా వైడెన్ చేయాలని నిర్ణయించాము. దాని మీద అధికారులతో యాక్చువల్గా అటు రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, మున్సిపల్ శాఖ ముగ్గురు కలిసి సర్వే చేస్తే మొత్తం పదకొండు కెనాల్స్. ఈ పదకొండు కెనాల్స్లో ఏడు వందల ముప్పై ఏడు హౌసెస్ కొద్దిగా ఎఫెక్ట్ అవుతాయి. అంటే వాళ్ళ ప్రహరీ గోడ కావచ్చు, లాంటి వాళ్ళ బాత్రూమ్ కావచ్చు. ఏడు వందల ముప్పై ఏడు పార్షియల్గా, రెండు వందల అరవై ఆరు కొద్దిగా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అయితే ఈరోజు మళ్ళీ నేను యాక్చువల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ శాఖ, రెవెన్యూ ముగ్గురిని కూర్చొని పెట్టి ఆ శాటిలైట్ మ్యాప్లన్నీ తెచ్చి చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేసాం. డిస్కస్ చేసిన తర్వాత ఇన్ని హౌసెస్ కూడా ఎఫెక్ట్ కాకుండా ఏం చేయాలని వాళ్ళతో మాట్లాడితే దాని మీద ఒక సొల్యూషన్కి వచ్చాం. అదేంటంటే ఈరోజు ఏదైతే పదకొండు కెనాల్స్ ఏదైతే డ్రైన్ కెనాల్స్ ఓపెన్ చేయదలుచుకున్నామో ప్రాపర్గా చేయదలుచు అంటే రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయటం. ఎందుకంటే నెల్లూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నాం, దోమలు రాకుండా. అది చేసి ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే మళ్ళీ దోమలు వస్తాయి. నిజంగా దోమలు లేని నగరం చేయాలంటే ఎక్కడ ఓపెనింగ్ ఉండకూడదు. అది చేయటం కోసం రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు, పైన స్లాబు. అయితే ఇవి కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు కొన్ని దగ్గర కెనాల్ రెండు మీటర్లు ఉంది, కొన్ని దగ్గర మూడు పాయింట్ ఐదు మీటర్లు, కొన్ని దగ్గర ఐదు మీటర్లు, ఒక్క దగ్గర ఏడు మీటర్లు.
అయితే ఆ వర్క్ చేయడానికి లెఫ్ట్ సైడు రైట్ సైడ్ రెండు పక్కల one point seven five meter కావాలని ఇరిగేషన్ వాళ్ళు అడిగారు. రెండు పక్కల one point seven five meter తీసుకుంటే వాళ్ళు చెప్పిన ఏడు వందల ముప్పై ఏడు హౌసెస్ ఎఫెక్ట్ ఇస్తాయి, రెండు వందల అరవై ఆరు ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయి. అదే ఒక పక్కే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకొని రెండో పక్క తీసుకోకుండా తగ్గించేసి సెంటర్ ఇచ్చేస్తే దాదాపు ఇన్ని హౌసెస్ ఎఫెక్ట్ కావు. దీంట్లో నాలుగో వంతు కూడా కావు, దీంట్లో నాలుగో వంతు కూడా కావు. ఇవాళ చేసిన ప్రకారం చేస్తే రామిరెడ్డి కెనాలు, ఎర్రి కెనాలు, రా రేవలపా రేవలపాటి కెనాలు పార్ట్ వన్, అట్నే వెంగన్న కెనాలు, లో లెవెల్ స్వీస్ టు గచ్చు కాలువ ఏదైతే ఐదు ఉన్నాయో పదకొండులో ఐదు అయితే ఒక్కటి కూడా ఎఫెక్ట్ కావట్లా. పదకొండు కెనాల్స్లో ఈ ఐదు కెనాల్స్లో ప్రస్తుతం ఈరోజు తీసుకున్న డెసిషన్ ప్రకారం అంటే రెండు పక్కల one point seven five work చేయడానికి కావాలన్నారు. అలా వద్దు, కెనాల్ని కొద్దిగా జరపండి, ఒక పక్కే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టుకోండి అని ఎందుకు చేయలేరని అడిగాను. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నారు. కొద్దిగా ఇబ్బంది అయినా పని చేయటానికి కొంత ఇబ్బంది అయినా ప్రజలు ఇబ్బంది పడకూడదనే దాంతో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ తగ్గించాం. తగ్గించి మళ్ళా అటు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖని, రెవెన్యూ వాళ్ళని మళ్ళా సర్వే చేయమన్నాను. మళ్ళా సర్వే చేస్తారు. మొత్తం పదకొండు కెనాల్స్లో ఈ ఐదు కెనాల్స్లో అయితే ఇంకా ఏ ఒక్క ఇల్లు కూడా పోవట్లా. అందువల్ల ఇవి స్టార్ట్ చేస్తున్నాం. మిగతా ఆరు కెనాల్స్ కూడా మళ్ళీ రీసర్వే చేసి రీమార్క్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే మార్క్ చేశారో దాన్ని రీమార్క్ చేస్తారు. ఆ విధంగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టను, ఏ పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టేది ఉండదు. ఎవరికన్నా ఇబ్బంది జరిగితే వాడికి టిడ్కో హౌసెస్ కానీ లేదా స్థలం ఇచ్చి రెండు లక్షల యాభై వేలు గవర్నమెంట్ నుంచి హౌస్ కట్టుకోవటానికి కానీ శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ నెల్లూరు.